ఈ నెల పదకొండున అన్ని శాఖల కార్యదర్శులతో సీఎం చంద్రబాబు భేటీ కానున్నారు. ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ భేటీ సాగనుంది. రెండు సెషన్లుగా ఈ సమావేశం జరుగుతుంది. మొదటి సెషన్స్లో ఫైళ్ల clearance, WhatsApp governance, mission Karmayogi, జీఎస్టీపై చర్చ సాగనుంది. ఇక రెండో సెషన్లో కేంద్ర బడ్జెట్ సహా త్వరలో ప్రవేశపెట్టే ఏపీ బడ్జెట్పై మంత్రులు, కార్యదర్శులతో సీఎం చంద్రబాబు సమీక్షించనున్నారు. శాఖల వారీగా ప్రగతి, మేనిఫెస్టో అమలు, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్పై కూడా చర్చించనున్నారు. సోమవారం మధ్యాహ్నంలోగా సెక్రటరీలు తమ శాఖలకు సంబంధించి రెండు ప్రజెంటేషన్స్ పంపాలని సీఎస్ ఆదేశాలు జారీ చేసింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జరుగుతున్నారు. శ్రీనివాస్, మొత్తం ఎవరెవరితో భేటీ కాబోతున్నారు? ఏ ఏ అంశాలపై ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది?
సతీష్, ఈ నెల పదకొండున పదకొండవ తేదీ ఉదయం పదిన్నర గంటల నుంచి కూడా సచివాలయంలో కూడా అన్ని శాఖల కార్యదర్శులు అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీల సమావేశాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఈ సమావేశానికి అన్ని శాఖలు అంటే ప్రభుత్వానికి సంబంధించి అన్ని శాఖల కార్యదర్శులు అంటే ఐఏఎస్ స్థాయి అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరవుతారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో జరుగుతున్న ఈ సమావేశానికి అన్ని శాఖల మంత్రులు అంటే ఆయా శాఖల మంత్రులు, ఆయా శాఖల కార్యదర్శులు అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఈ సమావేశానికి హాజరుకవుతున్నారు. ఇప్పటికే ఈ సమావేశానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను కూడా జీఏడీ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా కూడా స్వయంగా ఆయన దగ్గర నుండి అన్ని ఏర్పాట్లు కూడా పర్యవేక్షిస్తున్నారు. అయితే ఈ రోజు పదకొండవ తేదీ ఉదయం నుంచి జరిగే ఈ సమావేశాన్ని కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ అయితే ఉదయం నుంచి జరిగే ఈ సమావేశానికి సెక్రటరీ కార్యదర్శుల సమావేశానికి రెండు విభాగాలుగా అంటే రెండు సెషన్లుగా ఈ సమావేశం నిర్వహించబోతున్నారు. ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం వరకు వివిధ అంశాలపైన కూడా ఈ సమావేశంలో చర్చిస్తారు. మొదట అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జరిగే ఏదైతే ఈ సమావేశంలో ప్రధానంగా చూసుకుంటే ఫైళ్ల క్లియరెన్స్, అలాగే వాట్సాప్ గవర్నెన్స్, అలాగే మిషన్ కర్మయోగి, జి జిఎస్టిపి పై తదితర అంశాలపై కూడా ఈ కార్యక్రమం చర్చిస్తారు. అంటే ప్రధానంగా ఏదైతే రాష్ట్ర స్థాయికి సంబంధించి కూడా ఏదైతే ఫైల్స్ ఉన్నాయో సెక్రటరీల నుంచి అవి ఫైల్స్ ముందుకు పోవాల్సి ఉంటుంది. అయితే ఈ ఫైల్స్ త్వరితగతిన క్లియరెన్స్ చేసేలా కూడా ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎక్కడెక్కడ ఈ ఫైల్ క్లియరెన్స్ లో ఎక్కడ ఆటంకాలు ఉన్నాయి తదితర వాటిపై కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ కార్యదర్శులతో మాట్లాడి వాళ్ళతో వాళ్ళకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. అలాగే రెండో సెషన్ లో కేంద్ర బడ్జెట్ త్వరలో అంటే రాష్ట్ర అసెంబ్లీ సమావేశంలో ఏపీ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. దానికి సంబంధించి కూడా శాఖల వారీగా ప్రగతి, ప్రగతి, అలాగే మేనిఫెస్టో అమలు, Swarnandhra vision twenty forty seven పైన కూడా ఈ సెషన్ లో కూడా చర్చిస్తారు. రేపు మధ్యాహ్నం జరిగే సెషన్ లో మొత్తం రేపు రేపు అంటే ఈ కార్యదర్శుల సమావేశం సంబంధించి కూడా అన్ని వివరాలు కూడా రేపు మధ్యాహ్నంలోగా సెక్రటరీలకు సంబంధించిన శాఖ సంబంధించిన కూడా ఏదైతే ప్రజెంటేషన్ అంటే ఆ శాఖలకు సంబంధించిన వాళ్ళ శాఖల వారీగా ఎలా పనితీరు ఉందో దానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా ప్రజెంటేషన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. దానికి సంబంధించి కూడా రేపటికల్లా మధ్యాహ్నంలోగా పంపించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆదేశం జారీ చేసింది. అయితే ప్రభుత్వ ప్రాధాన్యాలు గుర్తించి అందుకు అనుగుణంగా సెక్రటరీలు తమ ప్రజెంటేషన్ పదిహేను నిమిషాల పాటు ఉండే విధంగా కూడా దీన్ని చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. అయితే ఎల్లుండి మటుకు జరిగే ఈ ఈ కార్యదర్శుల సమావేశానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు అన్ని శాఖల మంత్రులు, అలాగే కార్యదర్శులు, ఐఏఎస్ స్థాయి అధికారులు, ఇతర ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఈ సమావేశానికి హాజరవుతారు. ప్రధానంగా ప్రభుత్వం అంటే పారదర్శక పాలన అందించే విధంగా లక్ష్యంతో కూడా కూటమి ప్రభుత్వం ఈ దీనికి ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగానే ప్రధాన మొదటిసారిగా కార్యదర్శుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. గతంలో కూడా జిల్లా స్థాయి అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశం నిర్వహించారు. అదే రీతిన ఈ రోజు ఎల్లుండి మటుకు ప్రత్యేకంగా పదకొండవ తేదీ ఉదయం పదిన్నర గంటలకు ఈ కార్యదర్శుల సమావేశం జరపబోతున్నారు. సతీష్,
అంటే శ్రీనివాస్, అంటే ప్రధానంగా ఎలా చూడాలి? ఇప్పుడు ఏపీ కేంద్రానికి వికసిత్ భారత్ ఎలాగో వికసిత్ ఏపీ కూడా నా లక్ష్యం అంటూ చంద్రబాబు పదే పదే చెప్తున్నారు. మరోవైపు బడ్జెట్కు సంబంధించి కూడా ఇప్పుడు ఎలా కేటాయించే అవకాశం ఉంది?
అయితే ఇప్పటికే అంటే ప్రజల్లో ఒక నమ్మకం, అంటే కూటమి సర్కారు ప్రజల ప్రజల మీద నమ్మకం కలిగించే బాధ్యతగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తూ వస్తున్నారు. అంటే ఒక పాలన అంటే గత ఐదేళ్లలో జరిగిన ఏదైతే ఆ పాలనా పరంగా కావచ్చు, అన్ని విధాలు కూడా నష్టపోయింది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రం నష్టపోయింది. దాని నుంచి కోలుకునే విధంగా కూడా మనం ముందుకు వెళ్ళాలంటే ప్రతి క్షేత్రస్థాయి నుంచి కూడా ఉన్నత స్థాయి వరకు కూడా ఒక మంచి పాలన అందించే విధంగా లక్ష్యంతో ముందుకెళ్లాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెబుతూ వస్తున్నారు. ఇందులో భాగంగానే ఆయన అంటే కింది స్థాయిలో ఫైల్ క్లియరెన్స్ కావాలంటే కూడా సెక్రటరీ స్థాయిలో కూడా వాళ్ళు తమ కింది స్థాయి సిబ్బంది వరకు కూడా వేగవంతంగా పనులు జరిగేలా పారదర్శకంగా ఈ ఈ పాలన కావచ్చు, లేకపోతే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కావచ్చు, ఇలా ఏదైనా సరే ఏ అంశమైనా ప్రజలకు తమ బాధ్యతాయుతంగా సేవలు అందించాలంటే ఖచ్చితంగా సెక్రటరీ స్థాయి అంటే ఐఏఎస్ అధికారులు తమ కింది స్థాయి సిబ్బందిని గైడ్ లైన్ చేసుకుంటూ ముందుకెళ్తేనే పనులు అవుతాయని చెప్పేసి ఉద్దేశంతో కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నారు. ప్రధానంగా తీసుకుంటే అంటే బడ్జెట్ సమావేశం సంబంధించి కూడా ఇప్పటికే ఆ బడ్జెట్ కు ఆయా శాఖలకు సంబంధించి కూడా ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటికే ఆయా శాఖలు కూడా ఆర్థిక శాఖకు అందిస్తున్నాయి. దీనిపైన కూడా రేపు జరగబోయే ఎల్లుండి జరగబోయే ఈ సమావేశం కూడా చర్చించే అవకాశం ఉంటుంది. ఒక పారదర్శక ట్రాన్స్పరెంట్ పాలన, పారదర్శకంగా పాలన అందించే అందించే విధంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చింది. అలాగే vision twenty forty seven government కూడా తీసుకొచ్చింది. అలాగే పీ ఫోర్ విధానాన్ని కూడా అమలు చేస్తుంది. ఇలా ఒక్కొక్కటిగా అంటే ఒక పాలసీలు, ఒక మంచి పాలసీని తీసుకొస్తే ఆ పాలసీల ద్వారానే ఆ ప్రభుత్వం గాడిలో పడుతుంది. అప్పుడు ఆ పాలసీల లక్ష్యం ఏదైతే ఉందో అది భవిష్యత్తు తరాన్ని కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు చెప్తూ వస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ మొదటిసారి కూడా ఈ కాళేశ్వర సమావేశం జరిగి అక్కడ వాళ్ళ సమస్యలు కావచ్చు, కాళేశ్వరం ఎందుకు ఫైల్ ఆగిపోతుంది, ఫైల్ క్లియరెన్స్ ఎందుకు వేగవంతం కావట్లేదు తదితర అంశాలపైన కూడా చర్చించి ఒక వాళ్ళకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. Satish.
Right, thank you Srinivas.